ప్లాస్టిక్ భూతం పర్యావరణాన్నే కాకుండా మానవాళికి కూడా ముప్పు తీసుకొస్తుందన్న నేపథ్యంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ఒంగోలులో ప్లాస్టిక్ నిర్మూలనపై భారీ అవగాహన ర్యాలీ నిర్వహించారు. ప్లాస్టిక్ భూతం పర్యావరణాన్నే కాకుండా మానవాళికి కూడా ముప్పు తీసుకువస్తుందన్న నేపథ్యంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ఒంగోలులో ప్లాస్టిక్ నిర్మూలనపై భారీ అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఒంగోలు నగర పాలక సంస్థ కార్యాలయ ఆవరణలో ఈ ర్యాలీని శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు, సంతనూతలపాడు శాసనసభ్యులు B N Vijay Kumar, P D C C bank chairman doctor Kamepalli Sitaramayya జెండా ఊపి ప్రారంభించారు.
ప్రాణాలు తీయకు, ప్లాస్టిక్ వాడకు, ప్రాణాలు వాడకు, ప్రాణాలు తీయకు. స్వచ్ఛ ఆంధ్ర, స్వచ్ఛ భారత్, స్వర్ణ భారత్, స్వచ్ఛ భారత్, స్వర్ణ. ప్రాణాలు తీయ, ప్రాణాలు తీయకు, ప్లాస్టిక్ వాడకు, ప్రాణాలు తీయకు, ప్లాస్టిక్ వాడకు, ప్రాణాలు తీయకు. మన పంతం ప్లాస్టిక్ అంతం, మన పంతం ప్లాస్టిక్. ఇక్కడ విచ్చేసినటువంటి అందరికీ కూడా అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ రోజు మన థీమ్, చిన్న షాప్ వాళ్ళు తప్పనిసరిగా ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించాల్సిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నామండి. చెప్పేసి ఈ ర్యాలీ ద్వారా మీ అందరికీ తెలియజేయడం ఏంటండి, అందరూ షాప్ యజమానులు ప్లాస్టిక్
తల్లి సంచులు రాసుకోవలెను. కొనుగోలుకు వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా ఎవరు.
కెరీర్ బ్యాగ్స్ మనకి షాప్ లో పూర్తిగా నిషేధం.